శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో ఆగస్టు ఒకటో తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మడకశిర మండలంలోని గుండుమల్ల నందు గ్రామ సభలలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం గ్రామ సభలలో పాల్గొంటారు. ముందస్తు ఏర్పాట్లలో భాగంగా ఈరోజు కలెక్టరేట్లో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితమ్మ మరియు కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్, స్థానిక ఎమ్మెల్యే సింధూరారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ జి తిప్పేస్వామి, జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ కలెక్టరేట్లో మర్యాదపూర్వకంగా కలిశారు.
మీకు కూడా వస్తుంది. మీకు కూడా సిఎస్ గారు ఆల్రెడీ టూ డేస్ మీకు కూడా వస్తుంది. మీకు కూడా వస్తుంది. మీకు కూడా సిఎస్ గారు ఆల్రెడీ టూ డేస్ మీకు కూడా వస్తుంది.